నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యమన్ దేశంలో కేరళకు చెందిన భారతీయ నర్సు నిమిషా ప్రియను మనం చూసుకుంటే రేపు ఉరి తీయనున్నారు. అలాగే దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయన్నమాట. కేరళకు చెందిన నర్సు నిమిషా ప్రియను యమన్లో ఉరి తీయడానికి ఒకరోజు మాత్రమే మిగిలి ఉండగా భారత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తన ప్రయత్నాల పరిమితిని చేరుకున్నామని చెప్పి ఇంకా ఏమీ చేయలేమని చెప్పేసి తెలియజేసిందనమాట. ఆమెకు ఉరికి సంబంధించి మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశామని చెప్పేసి మోడీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అటార్నీ జనరల్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో అయితే తెలియజేయడం జరిగింది. ఆమెకు సంబంధించి అన్ని ప్రయత్నాలు పూర్తి చేశాము. బ్లడ్ మనీ కింద కూడా వాళ్లకు సంబంధించిన కుటుంబం డబ్బులు తీసుకోవడం లేదు. ఆ ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపాము, ఎటువంటి ఫలితం లేకుండా పోయిందని చెప్పేసి సుప్రీంకోర్టులో తెలియజేయడం జరిగింది. యెమన్తో అధికారిక దౌత్య సంబంధాలు లేకపోవడం భారతదేశం జోక్య ఎంపికలు తీవ్రంగా పరిమితం చేస్తూ ఉందని చెప్పి అటార్నీ జనరల్ are Venkataramani కోర్టుకు తెలిపారు. 2017లో తన యెమన్ వ్యాపార భాగస్వామి తలాల్ అబ్దో మహదీని హత్య చేసిన కేసులో దోషిగా తేలిన తర్వాత కేరళలోని పలక్కడకు చెందిన నర్సు నిమిషా ప్రియాను జూలై 16న 2025న సానాలో ఉరి తీయనున్నారు. యెమన్ అస్థిర రాజకీయ వాతావరణంలో ప్రజా కదలికలు ఆమె పరిస్థితిని క్లిష్టతరం చేస్తాయనే భయంతో ప్రైవేటు మార్గాల ద్వారా నిశ్శబ్ద ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు భారత ప్రభుత్వం పేర్కొంది. మహదీతో కలిసి ఆమె ఒక హాస్పిటల్ క్లినిక్ అయితే స్థాపించింది. తను లైంగికంగా మరియు మానసికంగా వేధించాడని, బలవంతంగా వివాహం చేసుకున్నానని చెప్పుకున్నాడని మరియు ఆమె యొక్క పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవడంతో 2017లో ఆమె ఎలాగైనా సరే తప్పించుకొని రావాలని చెప్పేసి అతనికి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. అది డోస్ ఎక్కువ ఇవ్వడంతో అతనైతే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె పారిపోతూ ఉండగా సౌదీ బార్డర్లో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెకు సహాయం చేసిన మరొక నర్సును కూడా పట్టుకొని ఆమెను కూడా ఉరి తీయనున్నారన్నమాట. భారత ప్రభుత్వం మేము ఏమీ చేయలేమని చెప్పేసి చేతులెత్తింది. మరి రేపు 16వ తేదీ ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఏ క్షణమైనా సరే కానీ ఆమె ఉరి శిక్షను రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు భగవంతుని కోరుకుంటూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.